Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
ఆశా వర్కర్స్ బస్సు జాతర జయప్రదం చేయండి. పోస్టర్ విడుదల చేసిన ఆశా వర్కర్లు ఆశాలకు రాష్ట్ర ప్రభుత్వం పద్దెనిమిది వేలు ఫిక్స్ వేతనం నిర్ణయించాలని, పీఎఫ్, ఈఎస్ఐ, ఉద్యోగ భద్రత తదితర సమస్యలు పరిష్కరించాలని, పనిభారం తగ్గించాలని తదితర డిమాండ్స్ సాధనకై తెలంగాణ ఆశా వర్కర్స్ యూనియన్ సిఐటియు రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో డిసెంబర్ పదిహేడున పెద్దపల్లి జిల్లా కేంద్రానికి బస్సు జాతర వస్తుందని, ఈ కార్యక్రమంలో జిల్లాలోని ఆశా వర్కర్లందరూ పాల్గొని జయప్రదం చేయాలని పెద్దపల్లి జిల్లా కమిటీ పిలుపునిచ్చారు.
వేతనాన్ని నిర్ణయించాలి. పద్దెనిమిది వేల కనీస వేతనాన్ని వర్ధిల్లాలి. ఆశా వర్కర్ల ఐక్యత. బస్సు జాతాను జయప్రదం చేయండి చేయండి బస్సు జాతాను జయప్రదం చేయండి
జయప్రదం చేయండి సిఐటి బస్సు యాత్రను.
జయప్రదం చేయండి. వచ్చే బడ్జెట్ సమావేశాల్లోనే ఆశా వర్కర్లకు కనీస వేతనం పద్దెనిమిది వేల రూపాయలు ఫిక్స్డ్ వేతనాన్ని నిర్ణయించాలని, అదేవిధంగా ఉద్యోగ భద్రత కల్పించాలని, పిఎఫ్, ఈఎస్ఐ తదితర చట్టబద్ధమైన సౌకర్యాలు కల్పించాలని, అదేవిధంగా ఈరోజు ఆశా వర్కర్లకు పనిభారం తగ్గించాలని, జాబ్ చార్ట్ నిర్ణయించాలని ఒక ప్రధానమైన డిమాండ్స్తో తెలంగాణ ఆశా వర్కర్స్ యూనియన్ సిఐటియు రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా బస్సు జాతా నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా పెద్దపల్లి జిల్లా కేంద్రానికి పదిహేడవ తేదీన మరి జిల్లా కేంద్రానికి ఈ బస్సు జాత రాబోతుంది. ఈ బస్సు జాత బస్సు జాతాలో ఈరోజు తెల ఆశా వర్కర్స్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షురాలు పి జయలక్ష్మి గారు మరియు ఆఫీస్ బేరర్స్ అందరూ కూడా ఈ ఈ బస్సు జాతాలో పాల్గొనబోతున్నారు. కాబట్టి పెద్దపల్లి జిల్లాలో ఉన్న ఆశా వర్కర్లు అందరూ కూడా ఈ బస్సు జాతా కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి జిల్లా కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే గత పంతొమ్మిది సంవత్సరాల నుంచి కూడా ఈరోజు ప్రజలకు అనేక వైద్య సేవలు అందిస్తూ మరి ఈరోజు అనేక పని భారాన్ని మోస్తున్న ఆశా వర్కర్లకు గత ప్రభుత్వం న్యాయం చేయలేదు. ఫిక్స్డ్ వేతనం నిర్ణయించాలని చెప్పి అనేక పోరాటాలు చేసినప్పటికి కూడా గత ప్రభుత్వం మరి కనీసం సమస్యలు పరిష్కరించలేదు. మరి ఎన్నికలు ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చింది. ఖచ్చితంగా పద్దెనిమిది వేల ఫిక్స్డ్ వేతనం చేస్తామని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. మరి సంవత్సరం గడుస్తున్నప్పటికి కూడా ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా స్పందించకపోవడంతో ఆశా వర్కర్లు అందరూ కూడా ఆందోళన చెందుతున్నారు.
ఒకవైపు పెరుగుతున్న ధరలు, రెండో వైపు ఈరోజు కనీస వేతనాలు లేకుండా మరి పంతొమ్మిది సంవత్సరాల నుంచి కూడా సేవలు చేస్తున్న వారు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించేదాకా ఈ పోరాటాలు నిర్వహించాలని చెప్పేసి మేము అనుకుంటున్నాం. అందులో భాగంగానే ఈరోజు ఈ బస్సు జాతా కార్యక్రమం జరుగుతుంది. వెంటనే ప్రభుత్వం స్పందించేదాకా ఈ పోరాటం కొనసాగుతుంది. ఈ బస్సు జాతా కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మరోసారి ఆశా వర్కర్లందరికీ కూడా తెలంగాణ ఆశా వర్కర్స్ యూనియన్ సిఐటి తరఫున మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇచ్చిన హామీని అమలు చేయించే చేసేదాకా కూడా మన పోరాటాన్ని విడిచిపెట్టద్దు. ఒక ధర్నా చేసి, ఒక ముట్టడి చేసి వాళ్ళ హామీలు తీసుకొని చేయడం కాకుండా ఈరోజు ఈ బస్సు యాత్ర కార్యక్రమాన్ని మొత్తం కూడా మన ఆశాల దగ్గరికే మన నాయకత్వం మన దగ్గరకు వస్తుంది. కాబట్టి మన సమస్యలు చెప్పుకోవాలి. స్థానికంగా మన జిల్లాలో ఎదుర్కొనే సమస్యలతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా అంటే ఒక ఫోకస్, మన సమస్య అనేది జనాల్లో కూడా ఫోకస్ కావాలి. ప్రభుత్వం మీద ఒత్తిడి పెరగాలి, ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ కార్యక్రమం అనేది జరగబోతుంది. కాబట్టి మనం వాళ్ళు ఎవరు వెళ్తారులే, పది మంది వెళ్తే సరిపోతుంది అనేది మీరు అనుకోవద్దు. అందరు రావాల్సింది, ప్రతి ఒక్కరు అటెండ్ కావాల్సిందే. ఇదొక పోరాటమే. ధర్నా అనేది ఒక రూపం అయితే పోరాటంలో ఇదొక ఇదొక పోరాటం, ఇదొక రూపం ఏది మన బస్సు యాత్ర అనేది. కాబట్టి ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచడానికి ఈ పోరాటం అనేది జరుగుతుంది. దీని తర్వాత కూడా కార్యక్రమాలు ఉంటాయి. ఈ బస్సు జాత పదిహేను రోజులు.